హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వచ్చి వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు టిప్స్ అన్నీ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ అన్నీ మిస్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి గోబీ తెచ్చుకుంటాం కదా, క్యాలీఫ్లవరు. ఇది తెచ్చుకున్నప్పుడు మనకు ఎంత నీట్గా ఒలిచినా కూడా దాంట్లో పురుగులు ఉంటాయని భయపడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా అయితే చెయ్యండి, టెన్షన్ అనేది లేకుండా ఉంటుంది. ఒక డేక్షలో నీళ్లు పెట్టేసి దాంట్లో నీళ్లు వేడైన తర్వాత ఉప్పు పసుపు వేయండి. ఉప్పు పసుపు వేసిన తర్వాత మనం ఇలా ఒలిచి పెట్టుకున్న క్యాబేజీ క్యాలీఫ్లవరును వేసేసేయండి. ఇలా క్యాలీఫ్లవర్ను వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు వాటర్లో, అంటే ఎలాగో హీట్ అయినాయి కాబట్టి వాటరు రెండు నిమిషాలు అలానే వదిలేసేయండి. అంటే కొద్దిగా ఉడుకుతుంది అనమాట. అప్పుడు దాంట్లో మనకి ఏదైనా పురుగులు కానీ ఏది ఉన్నా కూడా పక్కకు అనేది వచ్చేసాయి అనమాట. మనం వాటర్లో వడగట్టినప్పుడు ఈ వాటర్ అంతా మళ్ళీ మనం వడగడతాం కదా, వడగట్టినప్పుడు దాంట్లో ఉండే పురుగులు ఏమైనా ఉన్నా మనం ఒలిచేటప్పుడు ఎక్కడైనా మిస్ అయినా కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వడగట్టుకున్న తర్వాత దీన్ని ఫ్రై చేసుకున్న కర్రీ చేసుకున్న చాలా బాగుంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇప్పుడైతే షూ అయితే వాడుతూ ఉంటాం కదా ప్రతిరోజు, వాకింగ్ కానీ లేదంటే బయటికి వెళ్ళినప్పుడు కానీ డ్యూటీలకు వెళ్ళినప్పుడు కానీ వాడుతూ ఉంటాం కదండి. ఇవి ఒక్కరోజు వాడినా కూడా ఈ చలికాలంలో బ్యాడ్ స్మెల్ వస్తాయన్నమాట. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు వేసుకుంటాం కదా, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. ఇవి ఎండకు పెట్టడానికి కూడా ఇప్పుడు చలికాలము అంత ఎండ కూడా లేదు కదండి. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. కొద్దిగా పౌడర్ అయితే వేసేసేయండి. మనం ఏ పౌడర్ను వాడతామో ఆ పౌడర్ను వేసేసి మనం కనుక షూ వేసుకున్నా లేదంటే మనం సెల్ఫుల్లో పెట్టేసినా కూడా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఎప్పుడు తీసినా మనం ఎప్పుడు వేసుకోవాలన్నా కూడా బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటాయి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో కొబ్బరి మిగిలినప్పుడు ఇలా అయితే స్టోర్ చేసుకోండి. మనం ఎన్ని నెలలైనా కూడా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ముందుగా కొబ్బరిని అయితే పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కొద్దిసేపు ఒక కర్చీ పైన కానీ ఒక క్లాత్ పైన కానీ ఆరబెట్టండి. కాటన్ దానిపైన వేసి ఆరబెట్టండి. అంటే ఆ కొబ్బరికుండే తడి అంతా ఆరిపోయిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లో వేసి దీన్ని ఒక రెండు మూడు సార్లు ఇలా తిప్పేసేయండి. పూర్తిగా మెత్తగా కాకుండా మరీ బరక బరకగా కాకుండా ఇలా తిప్పేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత దీన్ని మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇలా పట్టేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇది మనం ఆరబెట్టి పట్టినాం కాబట్టి పొడి పొడిగా ఉంది అనమాట. అలాగే ఆరబెట్టకుండా పడితే ముద్ద ముద్ద అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ తీసుకొని ఏదైనా సరే స్టీల్ది కానీ లేదంటే ప్లాస్టిక్ది కానీ ఏదైనా సరే తీసుకొని దాంట్లో ఇలా మనం మిక్సీ పట్టుకు పెట్టిన కొబ్బరి పొడిని మొత్తం వేసేసేయండి. ఇలా వేసి దీన్ని మనము అంతా సమానంగా అనేటట్టుగా స్ప్రెడ్ చేయండి. మొత్తం మనం పట్టినదంతా వేసేసి ఇలా బాగా స్పూన్తో కానీ లేదంటే ఏదైనా పెద్ద గరిటెతో కానీ ఇలా బాగా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసి ఇలా ఒకసారి కొట్టేసినామంటే ఎక్కడైనా మధ్యలో ఎయిర్ గ్యాప్ లేకుండా ఎయిర్ గ్యాప్ ఉండిందంటే ఆ ఎయిర్ గ్యాప్ లేకుండా పోతుంది. తర్వాత స్పూన్తో ఇలా బాగా ఒత్తేసేయండి. ఇలా ఒత్తడం వల్ల మొత్తం ఎక్కడా గ్యాప్స్ అనేది లేకుండా పూర్తిగా ఫిల్ అయిపోతుందన్నమాట. ఇలా అయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలంటే దీన్ని మూత పెట్టేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామంటే ఎన్ని నెలలైనా సంవత్సరం రోజులైనా కూడా మనం ఫ్రెష్ కొబ్బరి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గ్యాస్ స్టవ్ పైన రాత్రి మనం క్లీన్ చేసిన తర్వాత మనం వండినట్టు కానీ మిగిలినట్టు కానీ ఉంటే పెట్టేస్తూ ఉంటాం కదా. ఇలా పెట్టేసినా కూడా మనకైతే టెన్షన్ అనేది ఉంటుంది. ఎందుకంటే బొద్దింకలు కానీ పురుగులు కానీ బల్లులు కానీ తిరుగుతూ ఉంటాయని. అలా టెన్షన్ లేకుండా ఉండాలంటే మనం స్టవ్ అంతా క్లీన్ చేసిన తర్వాత మనం వంట చేసేటప్పుడు ఎలాగో ఆనియన్స్ అనేది ఏదో కొంచెం మిగిలిపోతూ ఉంటుంది కదండి, అదైతే పడేయకుండా అలానే ఎత్తి పెట్టేసుకొని నైట్ స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఇలా ఆనియన్స్ను ఇలా స్టవ్ పైన అంతా రుద్దేసినామంటే ఈ ఘాటుకు బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏదైనా పురుగులు కానీ చీమలు కానీ అస్సలు రావన్నమాట. మనం ఏది స్టవ్ పైన పెట్టుకున్నా టెన్షన్ లేకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం పాలు మిగిలినప్పుడు చిన్న గిన్నెలో మిగిలినప్పుడు దాన్ని వేడి పెట్టుకోవాలంటే ఈ గిన్నె స్టవ్ పైన అనేది పట్టదు కదండి. దీనికి ఒక మంచి టిప్ ఉంది, మీకు షేర్ చేస్తాను. ఇలా చిన్న గిన్నెలో పెట్టుకున్నా కూడా మనం పాలను వేడి చేసుకోవాలంటే ఇదిగోండి ఈ విధంగా మనం పులకలు కాల్చేది ఉంటుంది కదండి, అదైతే ఇలా పెట్టేసుకొని మనం స్టవ్ వెలిగించుకున్నామంటే మనం ఎంత చిన్నదైనా కూడా మనకు ఇబ్బంది లేకుండా వేడి పెట్టుకోవచ్చు అనమాట. మనకు ఫ్లేమ్ కూడా ఎలా కావాలంటే అలా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. చూడండి, ఇలా కనుక పెట్టేసుకొని మనం పాలు కాంచుకోవాలన్నా, లేదంటే ఏదైనా చిన్న గిన్నెలో తీసుకునేటప్పుడు కర్రీస్ వేడి చేసుకోవాలన్నా, లేదంటే మటన్ కానీ చికెన్ కానీ కొద్దిగా ఉన్నా కూడా వేడి చేసుకోవాలన్నా ఈ విధంగా వేడి చేసుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట. చూడండి, నేనైతే చిన్న గిన్నెలో పాలైతే కాంచుతూ ఉన్నానన్నమాట. మామూలుగా దీన్ని స్టవ్ పైన పెట్టడానికైతే అస్సలు వీలు కాదనమాట. అందుకని ఇలాంటిది వా ఇలాంటిది మన ఇంట్లో ఎలాగో ఉంటుంది కాబట్టి ఇలా అయితే యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేనైతే కాఫీ కలుపుతున్నా చూడండి. ఇప్పుడు మనం కాఫీ కలుపుకుంటాం కదండి, మనం కాఫీ కలుపుకున్నప్పుడు ఒక్కొక్కసారి గ్లాస్లో ఎవరికైనా పోసి పెడతా ఉంటాం కదా, వాళ్ళు తాగకపోతే చల్లగా అయితే మళ్ళీ దాన్ని గిన్నెలో పెట్టి వేడి పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా గ్లాస్తో కూడా మనం కాఫీ చల్లగా అయినప్పుడు కానీ టీ చల్లగా అయినప్పుడు కానీ ఇలా డైరెక్ట్గా పెట్టేసినామంటే వేడి అయిపోతుంది అనమాట. మళ్ళీ దీనికి సపరేట్గా గిన్నె వాడనవసరం లేదు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలా టమాటాలు పచ్చళ్ళ కోసమని ఏదైనా స్పెషల్ ఐటెం చేసుకోవాలంటే మనమైతే పచ్చ ఇలా టమాటాలను అయితే కాలు కాల్చి దాన్ని రసం తీస్తూ ఉంటాము, లేదంటే కాల్చి దాన్ని స్మాష్ చేసి కర్రీలో కానీ లేదంటే చట్నీలో కానీ వేస్తూ ఉంటాం కదా. అవి కాల్చాలన్నప్పుడు మనకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది డైరెక్ట్ స్టవ్ పైన పెట్టేసినామంటే. అలా కాకుండా దీంతో చూడండి ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని దానికి కొద్దిగా ఆయిల్, మనం వంటకు వాడే ఆయిల్ని అయితే ఇలా అప్లై చేసుకోండి. ఎందుకంటే దానికి పైన తొక్క తీయాలంటే మనము చట్నీలకు అలాంటివి వేసేటప్పుడు దీనికి పైన లేయర్ అనేది తీసేస్తూ ఉంటాం కదండి తొక్క. అప్పుడు ఇలా కాల్చుకొని మనము ఆయిల్ రుద్దేసినామంటే నీట్గా వస్తుందన్నమాట. తొక్క అనేది అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ఇలా మనం దేనికైనా కాల్చుకోవాలంటే ఈ విధంగా ఇలా పెన్ మామూలుగా డైరెక్ట్ స్టవ్ పైన కాకుండా ఇలా పులకలు కాల్చే దానిపైన పెట్టుకొని కాల్చుకున్నామంటే నీట్గా కాల్చుకోవచ్చు. మనం ఎలా కావాలంటే అలా తిప్పుకుంటూ కాల్చుకోవచ్చు అనమాట. దీనికి మళ్ళీ మనం ఏదైనా కుచ్చి అలా చేయకుండా డైరెక్ట్గా ఇలా పెట్టేసుకొని కాల్చుకోవచ్చు. దీన్ని మనం తొక్క తీయడం కూడా ఆయిల్ రుద్దినాం కాబట్టి చాలా ఈజీగా అయితే తొక్క వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా బాగా కాల్చిన తర్వాత ఒక రెండు నిమిషాలు వదిలేసినామంటే స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయిపోతుంది. తర్వాత దాన్ని ఈ విధంగా చూడండి, మనం ఆయిల్ రుద్దినాం కాబట్టి చాలా ఈజీగా దానికి ఉండే తొక్కనైతే తీసేయచ్చు అనమాట. చాలామంది పచ్చళ్ళు దంచేటప్పుడు ఇలా పచ్చి పచ్చళ్ళు అన్నీ దంచుతూ ఉంటాం కదండి, ఆయిల్లో వేయించకుండా, అప్పుడు ఇలా తీస్తూ ఉంటాం కదా, అందుకోసం అనేసి ఇలా ఈజీగా అయితే ఆయిల్ రుద్దినామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మనం ఎన్ని టమాటాలనైనా కూడా ఈజీగా తొక్క అయితే తీసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ చూడండి. మనమైతే ఇడ్లీ ఈ హాట్ బాక్స్ ఉంటుంది కదండి, మనం ఇడ్లీలు కానీ చపాతీలు కానీ రైస్ కానీ పెడుతూ ఉంటాం కదండి. హాట్ బాక్స్ ఒక్కొక్కసారి అస్సలు హీట్గా అనేది త్వరగా చల్లగా అయిపోతుంటాయి, హీట్గా ఉండదు. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. హాట్ బాక్స్లో బాగా వేడి నీళ్ళు, బాగా మరగకాంచిన వేడి నీళ్ళు అయితే పోసేసేయండి. ఇలా ఒక ముక్కాలు భాగం హాట్ వాటర్ పోసి దీనికి మూత పెట్టేసేయండి. హాట్ బాక్స్కు మూత పెట్టేసిన తర్వాత ఒక పదహైదు నిమిషాలు, పదహైదు నుంచి ఇరవై నిమిషాలు అలానే వదిలేసేయండి. వేడి వేడి వాటర్ అలానే ఉండాలి. తర్వాత ఈ వాటర్ని చల్లేసి మనం ఒక పొడి క్లాత్తో నీట్గా తూడ్చేసి తర్వాత మనం ఏదైతే పెట్టాలనుకున్నామో ఇడ్లీలు కానీ చపాతీలు కానీ ఇంకా ఏదైనా సరే అలాంటివి పెట్టాలనుకున్నప్పుడు ఇలా నీ హాట్ వాటర్ పోసి పెట్టడం వల్ల, తూడ్చి పెట్టడం వల్ల మనం ఎంతసేపు అయినా సరే మనం వండిన పదార్థాలు అనేది హాట్ బాక్స్లో పెట్టినప్పుడు చాలా హీట్గా ఉంటాయన్నమాట, వేడివేడిగా ఉంటాయి మనం ఎంతసేపటికి తిన్నా కూడా. చూడండి, నేనైతే ఇలా హాట్ వాటర్ చల్లేసి తూడ్చి ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను. ఇవి నేను టూ త్రీ అవర్స్ అయినా కూడా మనం ఎప్పుడు తీసినప్పుడు ఎంత వేడిగా ఉన్నాయో అలానే ఉన్నాయన్నమాట. చూడండి, ఇలా మూత పెట్టేసుకున్నామంటే ఎంతసేపు అయినా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.